ఉద్యోగం రావాలంటే ఇంటర్వ్యూలో అబద్ధాలు చెప్పాలని వరంగల్ అర్బన్ కలెక్టర్ ఆమ్రపాలి నిరుద్యోగ యువతకు సూచించారు. బుధవారం వరంగల్ ములుగు రోడ్డులో జరిగిన జాబ్ మేళాలో ఆమె మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. ఉద్యోగం రావాలంటే ఇంటర్వ్యూలో కొన్ని అబద్ధాలు చెప్పాలి, లేదంటే ఉద్యోగం రాదు. అయితే సర్టిఫికెట్లు మార్కుల పరంగా కాకుండా పనిచేయగల సామర్థ్యం విషయంలో ఈ అబద్ధాలు చెప్పాలి. ఐదు నిమిషాలు పనిచేసేవారైనా రెండు గంటల పాటు పనిచేస్తామని చెప్పాలి అని అన్నారు. కాగా ఉద్యోగం కోసం అబద్ధం చెప్తే అడ్డంగా దొరికిపోతారని డిప్యూటీ సీఎం కడియం శ్రీహరి హెచ్చరించారు. వరంగల్ జాబ్ మేళా సందర్భంగా నిరుద్యోగులకు కలెక్టర్ ఆమ్రపాలి ఇచ్చిన సూచనకు కడియం తన ప్రసంగంలో కౌంటర్ ఇచ్చారు. ఇంటర్వ్యూను ప్రతిభతో ఎదుర్కోవాలి, అబద్ధమాడితే అడ్డంగా దొరికిపోతారు. చదువులో సాధించిన మార్కుల జాబితా, అనుభవం, సర్టిఫికెట్లు అబద్ధాలాడవు. తెలివిగల అధికారి బోర్డులో ఉంటే అబద్ధాలను పసిగడతాడు, వచ్చే ఉద్యోగం కూడా రాకుండా పోతుంది అని అన్నారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.